ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ, అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో అమ్మవారి సందేశం ఏంటి అంటే గనక, నీతో ఒక రహస్యం చెప్పాలని ఈ వ్యక్తి నీ చుట్టూ కూడా ప్రతి క్షణం ప్రతిరోజు పరవశించిపోతూ మరీ తిరుగుతూ ఉన్నారు. మరి ఆ రహస్యం నీతో చెప్పాలని ఎంతో కాలం ఎదురు చూస్తూ ఉన్నారు. నీ కష్టానికి ఇదే ఆఖరి రాత్రిగా మిగిల్చిపోతున్నారు. మరి ఏ రహస్యాన్ని నీకు చెప్పాలనుకుంటున్నారో తెలుసుకో అని అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏమిటో, అమ్మవారు మనకి ఈ సందేశం ద్వారా ఏం తెలియజేయబోతున్నారో తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తూ ఉన్నారో ప్లీజ్ అండి, లైక్ చేసి సపోర్ట్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని మీరందరూ కూడా అమ్మవారి సందేశాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఇతన్ని ప్రతి క్షణం ప్రతిరోజు కూడా నీ చుట్టూ నీకు దేని గురించో కానీ చెప్పాలని అయితే తెలియజేయాలని చూస్తూ ఉన్నారు. ఆ సంకేతాన్ని నీకు ఎవరి ద్వారా తెలియజేయాలో తెలియక ప్రతి క్షణం కూడా నిన్ను గమనిస్తూ నీ కోసం ఎదురు చూస్తూ నీతో రహస్యంగా అయినా సరే తప్పకుండా ఏదో ఒక విధంగా అయితే కొన్ని సూచనలు నీకు అందించాలని ప్రయత్నిస్తున్నారు. మరి ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి నీకు అసలు ఏ విషయాన్ని నీకు తెలియజేయాలని చెప్పి చూస్తూ ఉన్నారో తెలుసుకో. ముందు నీ మనసులో ఉన్నటువంటి అనుమానాలను, అపనమ్మకాలను, భయాందోళనను అన్నింటినీ చూడకూడా కాసేపు పక్కన పెట్టేసి ప్రశాంతంగా నీ మనస్సును ఉంచుకుని ఈ దుర్గమ్మ చెప్పేటటువంటి సందేశంలో ఉన్న విషయాలను అన్నీ కూడా గమనించుకో. దేని గురించి అయితే అమ్మ ఈ విధంగా నాకు సందేశాన్ని వినిపించబోతున్నారు, అసలు ఎందుకోసం ఈ సందేశాన్ని నాకు ఈ విధంగా ఒక సూచనలాగా తెలియజేయబోతున్నాను అనే విషయం గురించి తెలుసుకో. చూడు బిడ్డ, నాకు నా బిడ్డల కళ్ళల్లోని నీరు తెలుసమ్మా, వారి మనసులో బాధ కూడా తెలుసు. కనుకనే వారి వెంటే ఉండి వారిని నేను రక్షించుకుంటూ ఉంటున్నాను. మరి ఇదే కదా ఈ దుర్గమ్మ చేసేటటువంటి పని. నీ వేదనలు బాపేటటువంటి ఈ దుర్గమ్మకు వెయ్యి హారతులు ఇచ్చావు. మరి ఇప్పటికి ప్రతి క్షణం కూడా నీ కళ్ళల్లో ఉన్నటువంటి కన్నీటితో అభిషేకం చేస్తూ వచ్చావుగా. నీ కోరికలను తీర్చేటటువంటి ఈ దుర్గమ్మకు కోటి హారతులు పట్టావు కదా అమ్మా. చూడు తల్లి, నీకు నేను ఏమిచ్చి రుణం తీర్చుకోగలను చెప్పు. ప్రతి క్షణం ప్రతిరోజు నా నామస్మరణ తప్ప మరేమీ కూడా ధ్యాస లేకుండా ఎంతో ఆనందంగా ఉన్నటువంటి నీకు ఈ విధమైనటువంటి కొన్ని సమస్యలు, బాధలు, చింతలు ఎదురవడం వలన అసలు ప్రతి క్షణం కూడా నువ్వు కన్నీటి పర్యంతంగా నా పాదాలను ఆశ్రయించి ఏం జరుగుతుంది దుర్గమ్మ తల్లి, అసలు ఈ ముందు ముందు ఇంతకంటే ఇంకా ఎక్కువగా నేను భయానికి గురయ్యేటటువంటి చూడవలసినటువంటి పరిస్థితులు ఏమైనా ఎదురవుతున్నాయా అని ఇలా ప్రతిరోజు కూడా నన్ను అడుగుతూ ఉన్నావు. చూడు బిడ్డ, నీకు సంబంధించినటువంటి విషయాలు కానీ, లేదంటే నీ కుటుంబానికి సంబంధించినటువంటి విషయాలు కానీ, ఏదైనా సరే కానీ ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య నుంచి నువ్వు దూరంగా పారిపోవద్దమ్మా. ఎందుకో తెలుసా? ఆ సమస్య నువ్వు పారిపోవడం చూసి ఎగతాళి చేస్తుంది, ఇంకా నవ్వుకుంటుంది, నిన్ను ఏదో ఒక రూపంగా ఇంకాస్త బాధ పెట్టాలని చూస్తూ ఉంటుంది. కనుకనే ఆ సమస్యకు నువ్వు ఎదురు తిరిగి నిలబడు. నాకు నా దుర్గమ్మ ఉంది, దుర్గమ్మ చూసుకుంటుంది, ఏది జరిగినా కూడా అంత దుర్గమ్మే ఉన్నది అని ఒక్క మాట ఆ సమస్యకు తెలియచేయి. తప్పకుండా అది నీ నుండి పరారైపోతుంది. చూడు, ఇప్పటి వరకు నువ్వు చేసినటువంటి గొప్ప ధర్మమే నీకు ఒక మంచి దారి చూపించబోతోంది. నువ్వు పలికేటటువంటి సత్య పలుకులే నీకు సహాయం చేయబోతున్నాయి. నువ్వు ఉన్నటువంటి ప్రతి సమస్యకు కూడా మౌనంగా ఎవరికి ఎలాంటి సమాధానం చెప్పకుండా అన్నీ ఓర్పుతో భరించినటువంటి నీకు మేలు చేయబోతుంది. అందుకనే ఇప్పటివరకు చేసినటువంటి సాధన అంటే పూజ కావచ్చు, లేదంటే నామస్మరణ కావచ్చు, ఏదైనా సరే కానీ సాధించి చూపించబోతుంది. అలాగే నీ భక్తి నిన్ను భగవంతుని దగ్గరకు చేర్చేలా చేస్తోంది. చూడు, ప్రతి క్షణం కూడా ప్రతిరోజు నేను నీ చుట్టూ తిరుగుతూనే ఉన్నాను. నా ద్వారా నీకు మంచి మాటలను అలాగే నిన్ను రక్షించేటటువంటి ప్రయత్నాన్ని నేను నా వంతుగా నేను నిర్వహిస్తూనే ఉన్నాను. నేను ఏ రూపంలో అయినా సరే తల్లి నీకు తారసపడతాను. అలాగే ఏ విధంగా అయినా సరే కానీ నీకు ఒక మంచి అంటే ఏదైనా సహాయం కానీ లేదంటే సూచన కానీ తెలియజేసేందుకు ప్రతి క్షణం కూడా నీ చుట్టూ నేను తిరుగుతూనే ఉంటాను. అలాగే ఒక రహస్యం చెప్పాలనుకుంటున్నాను చూడు. ఆ రహస్యం ఏమిటి అంటే, నీ మనసులో ఉన్నటువంటి బాధ అంతా కూడా పక్కన పెట్టి నువ్వు దేని గురించి అయితే భయపడుతున్నావో దాని గురించి అసలు పూర్తిగా మరచిపో. ఎందుకో తెలుసా? స్వయంగా నేనే నువ్వు ఎంచుకున్నటువంటి అలాగే నువ్వు బాధపడుతున్నటువంటి ఆ వేదన అంతా కూడా నేనే తీసుకోబోతున్నాను. అలాగే నీ చుట్టూ ఉన్నటువంటి అంధకారం అంతా కూడా నేను తొలగించబోతున్నాను. కనుకనే నీ కష్టానికి ఈ రోజుతో ఆఖరి రోజు అని చెప్పాను. నేను ఉన్నన్ని రోజులు ఈ భూమిపై నీకు సశరీరంగా నేను ఉన్నప్పుడు అమ్మా, విజయవాడంతా రిక్షాలో తిరిగిన నేను నీ ఒక్కదాని సమస్య తీర్చలేనా? రాబోయేటటువంటి ఆపదలను తొలగించలేనా? వానికి ముందే నీకు తెలియపరిచి వాటిని చాలా జాగ్రత్తగా కాపాడుకున్నాను కదా. మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో నేను శరీరంతో లేను అనుకుంటున్నావా? నీకు నా ద్వారానే జరగబోయేటటువంటి సంఘటనలు కానీ, జరగబోయేటటువంటి ప్రమాదాలను కానీ, లేదంటే మంచి కానీ ఏదైనా సరే కానీ ఒక సంకేతాన్ని అయితే నీకు తప్పకుండా తెలియపరుస్తూనే ఉన్నాను. నేను నిరాకారిగా నీ అందరి హృదయాల్లో చిరస్థాయిగా ఉండిపోయాను, తెలుసుకో. అలాగే నీకు ఎన్నో గొప్ప గొప్ప అనుభూతులను, చమత్కారాలను అనుక్షణం చూపిస్తూనే ఉన్నాను. కానీ నువ్వే తెలుసుకోలేకపోతున్నావు ఆ సత్యాన్ని. ఎప్పటికీ నువ్వు మరచిపోవద్దు. నీకు కష్టం వచ్చినప్పుడు దుర్గమ్మను తలవడం కాదమ్మా, నీ దుర్గమ్మకే నీకు నిలయం చేసుకున్నావు నీ హృదయాన్ని. అసలు ఒకవేళ వచ్చినా కూడా అంతగా నిన్ను బాధ పెట్టే ప్రయత్నం అయితే ఏ కష్టము చేయదు. మనం ఈ కష్టాల వలయం వద్దని కోరుకుంటాం.
కానీ ఆ కష్టాల వలయంలో జీవించి ఉండవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. మనం ఈ క్షణికమైనటువంటి జీవితాన్ని, ఈ వలయాన్ని దాటి పరమాత్మ యొక్క తత్వం అనేటటువంటి సత్యాన్ని కనుక నువ్వు అర్థం చేసుకున్నట్లయితే తప్పకుండా నువ్వు అతి చేరువలోనే నా దగ్గర ఉంటావు. మరి మన గురించి దుర్గమ్మ అయితే అంత తపన పడుతూ ఉన్నారు అనేటటువంటి మంత్రాలతో మనకు ప్రతిక్షణం ఈ సత్యాన్ని అనులోకి తీసుకురావాలని మనకు ఎన్నో రకాలుగా సంకేతాలను తెలియజేస్తూనే ఉన్నారు. దుర్గమ్మ చేసేటటువంటి ప్రతిఫలం అనేది మనకు ఉండేటటువంటి ఆ యొక్క ఆధ్యాత్మికంగా ఉండేటటువంటి శక్తి ఏదైతే ఉందో ఆ ప్రయత్నం మనకు అసలు రావాలి అంటే అనేటటువంటి ప్రయత్నం కనుక మనకు వచ్చిన వచ్చిందంటే మనం అమ్మ యొక్క పరమార్థాన్ని తెలుసుకున్నట్లే కదా. మరి అర్థం చేసుకుంటే మనకు ప్రతిఫలం అమ్మవారు చేసేదంతా మనకు అర్థమవుతుంది. ఆ లక్ష్యాన్ని మనం చేరుకోవాలని కావలసినటువంటి సాధన ఏంటి అంటే అమ్మవారి దగ్గరే ఉండి మనల్ని అనుగ్రహిస్తూ ఉన్నారు. అటువంటి ఆధ్యాత్మిక అర్థం ఉన్నటువంటి అమ్మవారి చమత్కారాలను చక్కగా మనం చూ గమనించుకునేటటువంటి అవగాహన అనేది మనం తెలుసుకోవాలి. ఏదో ప్రతిరోజు మన సమస్యకు ఏదో ఒక విధంగా పరిష్కార మార్గాన్ని అయితే అమ్మవారు సందేశాల ద్వారా తెలియజేసి మన మనసుకు ధైర్యం చెబుతూనే ఉన్నారు అనే విషయంగా కాకుండా అమ్మవారి గురించి కూడా మనం ఆలోచించే విషయాలను అమ్మవారి గురించి చెప్పుకునేటప్పుడు ఏదైనా సరే కానీ అమ్మవారు చేసినటువంటి మనకు చెప్పినటువంటి పూజలైనా సరే ఏదైతే ఎవరైతే శ్రద్ధగా ఆలకించి మనం గనక అమ్మవారికి త చాలా దగ్గరగా చేరువలో ఉంటే గనక అమ్మవారు శ్రద్ధతో మనకు చక్కగా నేర్పుకు నేర్పిస్తూ మన తప్పులను క్షమిస్తూ ఉంటారు. ఎందుకంటే అమ్మవారు అపర దయామూర్తి కనుక అమ్మవారి కరుణ అంటే చాలా అంటే చాలా అపారమైనది కనుక్కునే అమ్మ యొక్క కరుణాపూర్వకమైనటువంటి చూపులు చాలండి మనం జాగృతం చేయడానికి. అనుగ్రహించేటటువంటి ప్రక్రియలో చూపించేటటువంటి సహనం చూడండి, అది అద్వితీయం. ఒక్కసారి కనుక మనం అమ్మవారిని అడగడం ప్రారంభిస్తే అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులైపోతాం. అమ్మవారే మనల్ని తప్పకుండా మన గమ్యానికి చేర్చే వరకు మనల్ని ఎట్టి పరిస్థితుల్లోనంటే తలచినా తలవకపోయినా కూడా మన గమ్యానికి మనల్ని చేర్చేంత వరకు అమ్మ మన చేతిని ఎప్పుడు విడిచిపెట్టరు. అమ్మ ఎలాగైతే మన గమ్యానికి మనల్ని చేరుస్తారో అలాగే మనం కూడా మన గమ్యానికి చేరుకున్న తరువాత అమ్మను ఎట్టి పరిస్థితులు కూడా మరచిపోకుండా ప్రతి క్షణం ప్రతిరోజు కూడా అమ్మవారి నామస్మరణతో బ్రతికి ఉంటే మనకి ఎటువంటి ఆపదలు కూడా దరిచేరవు. ఒకవేళ ఆపదలను అంటే మనల్ని చేరాయి అనుకుంటూ అవుతున్నటువంటి క్షణంలో అమ్మవారే అడ్డుగా నిలబడి మనకు ముందుగా అయితే ఒక సూచనలన్నీ ఏదో ఒక విధంగా తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తారు. మన చుట్టూ తిరుగుతూ మనకు ఏదో ఒక విధంగా ఆ విషయాన్ని తెలియజేయాలనేటువంటి తపన అమ్మకు ఎప్పుడు అనుక్షణం ఉంటుంది. కనుకనే ఇప్పటికీ కూడా ప్రతి ఒక్క అమ్మ భక్తులకు ఆ అనుభూతి, అమ్మ చేసేటటువంటి లీలలు ఇప్పటికీ కూడా మనం పొందుతూనే ఉన్నాం కదా ఫ్రెండ్స్. మరి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులైన వారిలో ఎంతోమంది మనకు చెప్తూ ఉంటారు. మన అమ్మ ఆరాధ్య దైవంగా మనం పూజించుకుంటూ అమ్మ నామస్మరణలో లీనమైపోయి ఎంతో ఆనందంగా ఉంటున్నాం కదా. మరి ఒక్కసారి అమ్మవారి దగ్గరకు అయిన వారు ఎవరైనా సరే కానీ మరలా అమ్మను మనం దూరం చేసుకోగలమా? అంతటి కరుణామూర్తి తల్లి. ఆ తల్లి ఈరోజు మనకు చెప్పుకున్నటువంటి సందేశం మనందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులతో లభించాయి. తప్పకుండా మరి అందరికీ కూడా షేర్ చేయండి. అమ్మ మనకు వెన్నంటే నడిపిస్తూ మనను ఎంతగానో కాపాడుకుంటూ ఉన్నప్పుడు అమ్మవారి కృప, కరుణ, కటాక్షం మనందరిపైన ఎప్పుడు ఉండాలి అని చెప్పి నేను కూడా మీ అందరి తరపున కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా ఈ వీడియోని మీరందరూ కూడా మరికొంతమందికి షేర్ చేసి అమ్మవారి కృతజ్ఞతకు మనం గనక పాత్రలో అయితే గనక మనకు ఇంకంతకంటే కావాల్సిందేముందండి. సర్వే జనా సుఖినో భవంతు.